ఈరోజు విశాఖపట్నం అనేది ఆంధ్రప్రదేశ్లోనే ఓ పారిశ్రామిక నగరం. ఈ నగరంలో ఓ పెద్ద ఎత్తున అన్ని కార్మిక సంఘాలు కూడా ఒక ధర్మ మహాధర్నా కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈరోజు అనేకమైనటువంటి సుస్థ వాగ్దానాలతో అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం కానివ్వండి, లేదా మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ కార్మిక హక్కులను హరించే విధంగా, కార్మికుల తాలూకా ఏదైతే ప్రయోజనాలు ఉన్నాయో వాటన్ని కూడా హరించే విధంగా ప్రయత్నాలు చేస్తూ కేవలం పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు కూడా కొమ్ము కాసే విధంగా వ్యవహరించడం, అంతేకాకుండా కేంద్ర కార్మిక సంఘాలు ఏనాటి నుంచో గగ్గోలు పెడుతున్నా వారి తాలూకా అభిప్రాయాలను కూడా ఏమాత్రం పరిగణనలో తీసుకోకుండా ఎన్నో ఏళ్లగా సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని పూర్తిగా ఒక యాజమాన్యాలకు పనికొచ్చే విధంగా తయారు చేయాలని చెప్పేటువంటిది ప్రయత్నం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఈరోజు కార్మిక సంఘాలన్నీ కూడా విశాఖపట్నం కాకుండా ఈరోజు విజయవాడ నగరంలో కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి, ఢిల్లీలో కానివ్వండి, అన్ని చోట్ల కూడా ఈ యొక్క బీజేపీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా నిన్న ఒక నిరసన కార్యక్రమం చేపట్టాలని, తద్వారా వారు చేసే కార్యక్రమాల్లో కార్మిక సంఘాల తాలూకు అభిప్రాయాలు తెలుసుకోకుండా చట్టాలను కానీ సవరిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పడానికి ఒక మచ్చుతునక మాత్రం ఇది.
కామ్రేడ్స్, బ్యానర్ ముందుగా పెట్టిన బ్యానర్ పట్టుకొచ్చేయండి. బ్యానర్ బ్యానర్ కావాలి. అఖిల పక్ష కార్మిక సంఘాల బ్యానర్ ప్రదర్శన అగ్రభాగంలో పెట్టిన బ్యానర్ తెచ్చేవాళ్ళు దయచేసి.